కలిసి ఈ సమావేశాన్ని, ఈ కార్యక్రమాన్ని చాలా సంతోషంగా, మరి సరదాగా, ఉత్సాహంగా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం మరి ఇంత బాగా అరేంజ్ చేశారు అంటే మీలో ఉన్నటువంటి కోరిక, మీలో ఉన్నటువంటి ఉత్సాహం ఇదంతా కూడా కనిపిస్తూ ఉంది. ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి మరి ఉపాధ్యాయులందరినీ, సెక్రటరీ గారిని, ఇంతకుముందు పనిచేసినటువంటి ఉద్యోగుల్ని, ఇంతకుముందు పనిచేసినటువంటి ప్రిన్సిపాల్స్ని, మా ప్రిన్సిపాల్ గారు విజయమోహన్ రావు గారు, విజయమోహన్ గారి తర్వాత నేను ఎఫ్ఐసి ప్రిన్సిపాల్గా కొంతకాలం పనిచేశాను. తర్వాత మీరందరూ కూడా ఎంత సంతోషంగా, ఎంత సరదాగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం అనేది మరి చాలా అరుదుగా కనిపించేటటువంటి విషయం. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత 2001లో ఇక్కడ ఈ క్లాసుల్లో తిరిగి ఉంటారు. ఈ క్లాసులు చూసి, తర్వాత ఉపాధ్యాయులను చూసి, మరి వాటన్నింటిని కూడా ఒకసారి జ్ఞాపకం తెచ్చుకొని చాలా సరదాగా మీరు గడిపి ఉంటారు. తర్వాత మీరందరూ కూడా మరి ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులకి ఇచ్చేటటువంటి గౌరవం అనేటటువంటిది చాలా గొప్పది. ఉపాధ్యాయులు మీరు మంచి విద్యార్థులుగా అభివృద్ధి చెందాలి అని కోరుకుంటారు. మరి విద్యార్థుల యొక్క భవిష్యత్తు అనేటటువంటిది సాధారణంగా 4 గదుల మధ్యనే జరుగుతుంది. మీరు మరి మంచి భవిష్యత్తు, మంచి క్రమశిక్షణ, తల్లిదండ్రుల మీద మంచి అభిమానం, మంచి గౌరవం, తోటి విద్యార్థులతో మంచి గౌరవం, తర్వాత మంచి మరి ఉపాధ్యాయులు మంచి విద్యార్థులను తయారు చేయడం ద్వారా దేశంలో అనేక మంది మరి మంచి వైద్యులు కానీ, మరి ఇంజనీర్లు కానీ, లేకపోతే వివిధ సంస్థల్లో పనిచేసినటువంటి ఉద్యోగులు కానీ, లేకపోతే డాక్టర్లు అనేటటువంటి వాళ్ళు చాలా ముఖ్యమైనటువంటి వాళ్ళు. ఎందుకనంటే మరి ఆరోగ్యం అనేటటువంటిది అన్నిటికన్నా కూడా చాలా ముఖ్యమైనటువంటి విషయం. కాబట్టి ఆరోగ్యాన్ని, మరి సంస్థని, మరి వీళ్ళందరినీ కూడా మరి దేశాన్ని బాగా అభివృద్ధి చేయాలి అంటే ఆరోగ్యం అనేటటువంటిది చాలా అవసరం. కాబట్టి అటువంటి డాక్టర్లు తయారు చేసేటటువంటి కూడా మంచి ఉపాధ్యాయులు.
మంచి విద్యార్థులు. ఇంజనీర్లు కూడా మంచి మరి ఉపాధ్యాయుల ద్వారానే, మంచి విద్యార్థుల ద్వారానే ఇంజనీర్లు కూడా ఏర్పడతారు. మీలో చాలామంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా ఏర్పడతారు. పరిశ్రమలు అభివృద్ధి చెందుతూ ఉంటాయి. తర్వాత మరి అడ్వకేట్లు, వీళ్ళు మంచి మరి విద్యార్థులు అడ్వకేట్లుగా తయారవుతారు. నీతి, నిజాయితీ, మరి పరువు, ప్రతిష్ట వీటన్నిటిని కాపాడేటటువంటిది అడ్వకేట్. కాబట్టి మంచి అడ్వకేట్లు తయారు కావాలంటే మంచి ఉపాధ్యాయుల ద్వారా ఏర్పడేటటువంటి విద్యార్థులు మాత్రమే ఈ మంచి అడ్వకేట్లుగా తయారవుతారు. మరి అనేక సంస్థల్లో పనిచేసేటువంటి మరి ఈ ముఖ్యమైనటువంటి అక్కడ ఎంప్లాయీస్ కానీ శాస్త్రవేత్తలు ఉన్నారనుకోండి, శాస్త్రవేత్తలు కొంత విజ్ఞానాన్ని మరి కొత్త విషయాలను కనుక్కోవటం ద్వారా శాస్త్రం అభివృద్ధి చెందుతుంది.
అక్కడ ఒకసారి పోయి ఉంటుంది అంతే, అంతే తప్ప మిగతా అంతా కరెక్ట్గా ఆటో ఫోకస్లోనే ఉంది. ఒకటి రెండు చోట్ల స్టార్టింగ్లో అంటే నువ్వు చూసినప్పుడు అప్పుడే పోయి ఉంటుంది ఆటో, అంతకుముందు బాగానే ఉంది.
అటువంటి శాస్త్రవేత్తలు కూడా మంచి ఉపాధ్యాయుల ద్వారానే, మంచి విద్యార్థుల ద్వారానే ఏర్పడతారు.
ఎందుకంటే ఇక్కడ కదిలిద్ది కదా, ఫోకస్ పోతే ఇక్కడ మారిద్ది కదా, ఇక్కడ మారిద్ది.
అంతేకాదు, మంచి రాజకీయ నాయకులు కూడా ఈ విద్యార్థుల ద్వారానే తయారవుతారు.
మైనస్ పాయింట్ ఫోకస్ పోతే ఫోకస్.
రాజకీయ నాయకులు అంటే దేశాన్ని అభివృద్ధి చేయడానికి పనికొచ్చేటటువంటి వాళ్ళు మంచి రాజకీయ నాయకులు. మరి సంక్షేమాన్ని బాగా అభివృద్ధి చేసేటువంటి వాళ్ళు మంచి రాజకీయ నాయకులు. సంక్షేమాన్ని కాకుండా మరి బంధుప్రీతి లేకుండా, ఆశ్రిత పక్షపాతం లేకుండా, మరి కరప్షన్ లేకుండా మరి పరిపాలన సాగించేటటువంటి వాళ్ళు మంచి రాజకీయ నాయకులు. అట్లా.